హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము దేవుడికి నైవేద్యంగా పెట్టే బెల్లం పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే పాలు విరిగిపోకుండా ఎన్ని గంటలైనా పొంగలి గట్టిపడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం పొంగల్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకొని పక్కనుంచుకోండి. రెండు టేబుల్ స్పూన్లు సగ్గు బియ్యం, అలానే రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు అండి. వీటన్నిటిని కడిగి శుభ్రంగా ఒక అరగంట పాటు నానబెట్టుకొని తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిని కూడా మరోసారి శుభ్రంగా కడిగి ఈ బియ్యంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు పొంగల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మందపాటి గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు పాలు పోసుకుంటున్నాను. ఇందులోని ఒక గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను. మొత్తం కలిపి నాలుగు గ్లాసుల వరకు అయితే పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాగబెట్టుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కాగబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి పక్కనుంచుకున్న బియ్యం పప్పు మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ అడుగనేది అంటుకోకుండా మీడియం ఫ్లేమ్ మీద అన్నం బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం అయితే అడుగనేది అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, చేత్తో పట్టుకుంటే అన్నం అయితే ఇంత మెత్తగా ఉండాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వరకు తురుముకున్న బెల్లం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని కొంచెం నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కనుంచుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు వేసుకుంటున్నాను. అలానే కొంచెం పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇవి మొత్తం బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కనుంచుకోండి.
మనం ముందుగా ఉడికించుకొని పక్కనుంచుకున్న అన్నం అయితే పూర్తిగా చల్లారిందండి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో కరిగించుకున్న బెల్లం సిరప్ వేసుకుంటున్నాను. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం సిరప్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం సిరప్ని వేసుకొని కలుపుకోవాలండి, లేకపోతే పొంగల్ అయితే విరిగిపోయినట్టు ఉంటుంది. ఇలా అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లం సిరప్ను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న బెల్లం పొంగల్ అయితే పాలు విరిగిపోకుండా ఎన్ని గంటలైనా పొంగలి గట్టిపడకుండా ఇంతే కన్సిస్టెన్సీతో ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.